ओम श्री गुरुभ्यो नमः हरि ओम ओम गणानां अंतव गणपतिं हवामहे कविं कवीनां उपमश्रवस्तमं जयस्थराजं ब्रह्माणां ब्राह्मणस्पतआन श्रण्वन्नोतिभिस्सिदसादनं श्री महागनाधिपतये नमः ओम गुरुवे सर्वलोकानां भिशजे भवरोगिनां निधये सर्वविद्यानाम् श्रीदक्षिणामूर्तये नमो नमः ॐ शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे वासरापीठनिलये सरस्वतीर्नमोऽस्तु ते श्रीमहासरस्वत्ये नमः हरिः ॐ ॐ श्रीमात्रे नमः मनमु అందరము కూడా సూర్య భగవానుడి యొక్క కిరణ పుంజములచే వచ్చేటటువంటి శక్తి వలన ఆధారపడి ఆ యొక్క శక్తి వలన మన యొక్క దేహమంతా కూడా పునీతమై విశేషమైనటువంటి ఆనందాన్ని ఉత్సాహాలని పొందుతూ ఉన్నాం మరి నవగ్రహాలని అట్లాగే ఎన్నో ఈ పాలపుంతలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో గ్రహాలని కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఆ సూర్య భగవానుడు మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఈ నెల అనగా జనవరి పద్నాలుగో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరగబోతోన్నది మరి ఆయన ఈ యొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఒక నామము ఒక నామధేయం కలుగు ఉంటుంది అది ముఖ్యంగా ఆ రోజున అంటే అనగా జనవరి పద్నాలుగో తేదీన సూర్య భగవానుడు మధ్యాహ్నము రెండున్నర గంటలకి వృషభలగ్న సమయంలో ఆయన ప్రవేశించబోతున్నాడు మకర రాశిలోకి ఆ రోజున మనకి క్రోధినామ సంవత్సరం అట్లాగే ఆ రోజు ఉత్తరాయణం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది కాబట్టి సూర్యోదయంలోనే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనే సంకల్పంలో చెప్పుకుంటాం ఉత్తరాయణం హేమంత ఋతో పుష్యమాసము అట్లాగే బహుళ పాఠ్యం ఈ రోజున జరగబోతోన్నది మంగళవారము వారానికి అధిష్టాన దేవతైనటువంటి కుజుడు కాబట్టి ఆ రోజున మకర రాశిలో ప్రవేశించేటటువంటి సూర్య భగవానుడికి మహోదరుడు అనేటటువంటి నామకరణం చేశారు పంచాంగరీత్యా అట్లాగే మనకి ఆయన ఎన్నో రకాలైనటువంటి శిరస్సులు కలిగి ఉంటాడు భుజాలు కలిగి ఉంటాడు అట్లాగే తను చేసేటటువంటి స్నాన జలము కానివ్వండి ఔషధాలు కానివ్వండి వాటిని బట్టి ఆయన ఈసారి సంక్రాంతి పురుషుడై సింహము యొక్క వాహనముగా చేసుకొని సింహాన్ని వాహనముగా చేసుకొని ఆయన బిండి నామధేయము కలిగినటువంటి సింహం పైన ఆయన ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఈ రవి సంక్రమణం అనేటటువంటిది మంగళవారం జరగడం జరగటం కావున ఈ యొక్క కారణం చేత దొంగలకి హాని కలుగుతుంది ఆయన మారేడు స్నానం చేయటం ద్వారా మహాభయము వ్యాధి దుర్భిక్షము అట్లాగే మంగళవారం అవటం చేత ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు ఇబ్బందులు కలుగుతాయి ముఖ్యముగా ఈ యొక్క సంక్రాంతి పురుషుడు కరణము మరియు వారము యొక్క అధిష్టాన దేవతల మీద ఆ యొక్క అధిపతుల మీద ఆధారపడి మన భూమి మీద నివసించేటటువంటి మానవుల మీద ప్రకృతి మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి అందరూ కూడా సుభిక్షంగా శుభప్రదంగా ఆచరించుకొని సమస్త గ్రహాలు విడుదల చేసేటటువంటి కాంతి కిరణాలను తనలో అన్వయించుకొని ఆయన యొక్క కిరణాల ద్వారా మనకి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని అట్లాగే ఆయుష్యని మనస్సంకల్ప సిద్ధిని చైతన్యాన్ని కలుగు చేసేటటువంటి ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ మరి ఈ నెల మరి సంక్రమణం జరుగుతుంది మనకి మనకందరికీ తెలిసిన విషయమే ప్రతి నెలా కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి సంక్రమించేటటువంటి సమయములో ద్వాదశ రాశుల వారికి మరి రవి అట్లాగే బుధుడు శుక్రుడు ఈ ముగ్గురు కూడా ప్రతి నెలా కూడా ముప్పై రోజులకోసారి సంక్రమణం చేస్తూ ఉంటారు ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి అట్లాగే ఈసారి కుజుడు కూడా మరి ఎన్నో రోజులుగా నీచత్వాన్ని బట్టి వక్రీగమన స్థితిలో ఉండి వెనుకున్నటువంటి మిథున రాశిలోకి కుజ భగవానుడు కూడా ఆయన వెళ్ళబోతున్నారు కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అట్లాగే మనకి తెలిసినటువంటి సంవత్సర ఫలితాలు గురు శుక్ర రాహు గురి శని రాహుకేతువుల వలన ఏ విధంగా ఉంటాయో మరి రాసులు వారిగా మనం తెలుసుకుందాము కాబట్టి ఆ ముందుగా ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఆరోగ్యం భాస్కరాదిచ్చే అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని విశేషంగా చక్కగా ఆయనకి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలితో ఆయనకి నివేదన చేసి ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా అట్లాగే అర్హత కలిగిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చక్కగా ఆచరించి అందులో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది దేవతా శక్తులని వారు పొందవలసిందిగా అట్లాగే మనం చేసేటటువంటి ఈ యొక్క గాయత్రి సంధ్యావందన ప్రక్రియల ద్వారా కానీ సూర్య నమస్కారాల ద్వారా కానీ ఆ రోజున అట్లాగే అరుణ పారాయణల ద్వారా కానీ భగవానుడికి అత్యంతమైనటువంటి శక్తిని మనందరం కూడా ఇవ్వాలని చెప్పి దాని ద్వారా ఆ సూర్య సూర్యభగవానుడు మనందరికీ కూడా ఆరోగ్యాన్ని ఆయుష్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ మరి ఈ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి జనవరి పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం ఓం నమశివాయ ఓం శ్రీమాత్రే నమ ఓం శ్రీమాత్రే నమ జనవరి పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశులు వారికి ఏ గ్రహము ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంది అట్లాగే వారిచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకుంటే ముఖ్యంగా వృషభ రాశిలో గురుడు రోహిణీ నక్షత్రంలోను అట్లాగే కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు ఇరువురు కలిసి అట్లాగే కుజుడు నీచలో ఉండి వక్రీ గమనంలో కర్కాటక రాశిలోను కన్యా రాశిలో కేతువు అట్లాగే ధనస్సు రాశిలో బుధుడు మకర రాశిలోకి సూర్యుడు అట్లాగే కుంభరాశిలో శని శుక్రుడు మీనరాశిలో రాహువు ఈ విధంగా మన యొక్క భచక్రంలో అంతరిక్షంలో గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ వారు ముఖ్యంగా నక్షత్రాలలో సంచరిస్తూ నక్షత్రాలకి సంబంధించినటువంటి ఫలితాలు రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా మన మీద ప్రసరింపజేస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం అలాగే ఈ ద్వాదశ రాశుల్లో పరిభ్రమించేటటువంటి గ్రహాలలో ముఖ్యంగా కుజుడు ఈ నెల అనగా జనవరి ఇరవై రెండో తేదీన మిథున రాశిలోకి వక్రీగమనం చేస్తూ సంచరిస్తు సంచరిస్తూ ఉంటారు అట్లాగే బుధుడు ఇరవై ఐదో తేదీ జనవరి ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటారు ఇరవై తొమ్మిది జనవరి శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళి అక్కడ రాహువుతో యుతి చెంది తమ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారు ఓం శ్రీమాత్రే నమ మకర రాశి ఈ జనవరి పద్నాలుగు నుండి కూడా ఫిబ్రవరి పదమూడు వరకు మకర రాశి వారికి రవి జన్మరాశిలో సంచరించడం ద్వారా అనుకోని ఆకస్మికమైనటువంటి కొన్ని ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు అట్లాగే తన యొక్క తండ్రికి కొంత దూరం అయ్యేటటువంటి పరిస్థితి తండ్రి యొక్క ఆలోచనలు నచ్చక వీరు తండ్రితో కొంత దూరంగా ఉండేటటువంటి పరిస్థితి కనపడుతోంది ధనపరంగా వీరు అవతల వ్యక్తులతో మాట్లాడి ధనం రెట్టింపు చేసుకునేటటువంటి పరిస్థితులు పెట్టుబడి పెట్టడం వ్యాపారాదుల్లో దాని ద్వారా వీరు ఇంకా అఖండంగా ధనాన్ని ఆర్జించాలి అనుకునేటటువంటి పరిస్థితులు ఎదురవటం దాని ద్వారా వారు చక్కటి ఆర్థిక లాభాన్ని పొందటం గృహ సంబంధిత విషయాలలో వీరికి చాలా చక్కటి అంటే గృహాన్ని నిర్మించుకోవాలి అని అనుకున్నటువంటి వారు బ్యాంకు ద్వారా చర్చించి కాకపోతే మీరు పెట్టేటటువంటి బాండ్స్ పైన సంతకాలు కొంత ఒకటికి నాలుగు సార్లు చదివి పెట్టడం ద్వారా మీ యొక్క స్వశక్తితో అట్లాగే తెలిసినటువంటి లాయర్ల ద్వారా చూపించుకొని ఒక ల్యాండ్ కొనేటప్పుడు కానీ లేదా ఒక వాహనం కొనేటప్పుడు కానీ లేదా గృహ నిర్మాణాన్ని చేసేటప్పుడు గవర్నమెంట్ ద్వారా కొన్ని చలానాలు దాని ద్వారా ఆ ఆకస్మికంగా ఆర్థిక నష్టం కలిగే అవకాశం దాని ద్వారా మీకు ఆత్మన్యూనతాభావం ఆత్మ నిగ్రహ శక్తి తగ్గటం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి కొంతవరకు ఇది యోగ్యదాయకమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు తప్పకుండా వారు కొంత ఆర్థికపరమైనటువంటి లాభాన్ని పొందే పరిస్థితి ఉంటుంది బ్యాంకుల ద్వారా ధనాన్ని చక్కగా లోన్ తీసుకొని గృహ నిర్మాణాన్ని చేసేటటువంటి పరిస్థితి దాని ద్వారా విందు వినోదము ఆనందాన్ని అట్లాగే గృహంలో సంతాన పరంగా కూడా కొంత ఆనందాన్ని పొందేటటువంటి పరిస్థితి కలుగుతోంది ఆ భార్యాభర్తల మధ్య సమన్వయం కలిగి ఒకరికొకరు అర్థం చేసుకొని చక్కగా వీరు చేసుకునేటటువంటి ఉద్యోగాల ద్వారా ప్రయాణాలు ఆచరించేటటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది అయితే ప్రయాణాల ఎందు కొంత జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితి కనపడుతోంది ఈ యొక్క మకర రాశి వారికి ముఖ్యంగా సెన్సెక్స్ లేదా ఏదైనా లాభం ధనం ఎక్కువగా వస్తుంది అని ఎవరైతే వారు ధనాన్ని పెట్టుబడిగా పెట్టారో ఉద్యోగ సంస్థల్లో కావచ్చు లేదా వ్యాపార సంస్థల్లో కావచ్చు ఎక్కడైనా సరే లేదా గోల్డ్ పరంగా సరైన సరే పెట్టిన వాళ్ళకి కొంత చక్కటి ఆదాయం లభిస్తుందనే చెప్పుకోవాలి భార్య యొక్క సహాయ సహకారాలు వీరికి చక్కగా నిండుగా మిండుగా లభిస్తున్నాయి దాని ద్వారా వారు ఒకరికొకరు అర్థం చేసుకొని చక్కటి జీవితాన్ని సుఖమయం చేసుకునేటటువంటి అవకాశం కూడా మకర రాశి వారికి కనిపిస్తోంది కొంత వాహన విషయాలలో వీరికి ధనపరమైనటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి అక్కడ కొంత జాగ్రత్త పడాలి వీరు తమకున్నటువంటి వాహనాన్ని అమ్మేసి పెద్ద వాహనం కొనాలేటటువంటి ఆలోచన కూడా చేస్తారు అది కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఈ యొక్క మకర రాశి వారికి కనిపిస్తోంది కాబట్టి మకర రాశివారు ఉన్నంతలో ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఈ నెల రోజులు కూడా సూర్యారాధన వలన ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఎదుర్కోకుండా వారికి ధనం ఎట్లయినా వస్తుందిలే అని ఆ పరధ్యాసతో ఉండకుండా శారీరకంగా శ్రమపడాలి మానసికంగా కష్టపడాలి సంఘంలో కూడా వారి యొక్క ఆలోచనలు తెలివితేడలు ప్రదర్శిస్తే తప్ప వారికి అనుకున్నటువంటి ధనం అయితే లభించదు కాబట్టి చేసే వృత్తి ఉద్యోగాదుల్లో వీరు జాగ్రత్త వహించడం ద్వారా చక్కటి ధనాదాయాన్ని కీర్తిని అట్లాగే చలనచిత్ర పరిశ్రమలో చేసేవారికి కూడా మంచి గుర్తింపు లభిస్తుంది విదేశాలకు వెళతారు ఆనందాన్ని పొందేటటువంటి పరిస్థితి అయితే చిత్రసీమలో ఉన్నటువంటి వారికి మధ్య మధ్యలో వారికి ఉన్నటువంటి కొన్ని విభేదాల వలన ఒకరి మీద ఒకరికి వాగ్వాదం చేసుకోవడం ద్వారా ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి అనుమానాలు అవమానాల ద్వారా ఇది ఒక రకంగా ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితిగా కూడా కనపడుతోంది కాబట్టి కొంత సమన్వయంతో జాగ్రత్త వహించి చిత్రసీమ వారు కానివ్వండి అట్లాగే ఈ వృత్తి ఉద్యోగాలు చేసేటటువంటి వారు కానివ్వండి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ తమ యొక్క గమనాన్ని గనక చేసుకున్నట్లయితే ఈ నెల రోజులు వారికి యోగిస్తుందని మాత్రం చక్కగా చెప్పుకోవచ్చు కాబట్టి మకర రాశి వారు చక్కగా దుర్గాదేవిని ఎక్కువ ఆరోధించండి సూర్యారాధన వలన వీరు ఆర్థికంగా నిలబడతారు వచ్చేటటువంటి నష్టాలని కష్టాలని అనారోగ్య బాధల్ని కూడా తప్పించుకునేటటువంటి పరిస్థితి బుద్ధి మాంద్యము తగ్గిపోయి బుద్ధి ప్రకాశితమై వీరి యొక్క తెలివితేటలు చక్కగా అందరికీ తెలిసేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి లేకపోతే నర్వస్గా వీరు పడేటటువంటి ఆందోళన వలన శిరోబాధలు బాధలు ఎక్కువగా ఉంటాయి అట్లాగే మానసికంగా వీరు తమకు రోగం ఉంది అనుకోకుండా తమకు ఎటువంటి అనారోగ్యము లేదు అనుకోవటం ద్వారా చక్కటి ఆరోగ్యాన్ని వారికి వారే పునఃసృష్టి చేసుకోవచ్చు ఓం శ్రీమాత్రే నమ